కూర్చొని వస్తుంది ఇప్పుడు రెండు రెండు చేతులు దగ్గర తీసుకురండి తీసుకొచ్చారా కుడి చేయి ఎడమ ఎలుగు మీద పెట్టండి అంటే ఎడమ మీద పెట్టండి చేతులు ఇలా మిగిలి మిగిలిదిప్పండి మిగిలి తిప్పారా ఎంత వస్తే అంత చేయండి చాలండి ఇది మీకు లేదు ఆసనాలు జస్ట్

Four, five, six, seven, eight, nine, ten. Number कर चलो चलते हैं दूसरे। I know just one, two, three, four, five. Slow कर लेता हैं ना तो भाई क्या लगता हैं? Be ready लेकिन अपने को तो तजे ताजे ఒక్క సెకండ్ నలు మూసుకోండి దండాసన పోస్చర్ ఎవరీవన్ ఇన్హేల్ ఎక్సేల్ కీప్ యువర్ స్పైన్ స్ట్రెయిట్ నౌ ఫ్రమ్ దండాసన స్టాండ్ ఆన్ యువర్ నీస్ చూడండి చేయదు సైడ్ పోస్టర్ ఫ్రమ్ దండాసన స్టాండ్ ఆన్ యువర్ నీస్ ఇందాక మీరు అర్ధ చక్రాసన స్లోలీ ఇన్హేల్ అప్ ఎక్సేల్ బి షేప్ లో కనిపించాలి శరీరం బి షేప్ లో కావాలి పొట్టని ముందుకు తోయాలి కొట్టని ముందుకు తోస్తూ ఉండాలి మీ తొడ భాగం బాగా స్ట్రెచ్ అవుతుంది వీపు భాగం స్ట్రెచ్ అవుతుంది నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ స్లోగా హ్యాండ్స్ ముందు వచ్చి ఎక్స్రే కూర్చుంటాను ఇప్పుడు డౌట్ రావచ్చు మేడం నేను ఇందాక చేసిన ఉష్ణాసనమే చేయలేకపోయానే బిగినర్సు మళ్ళీ వచ్చేసి సోలి వెల్ ఫా అందరవతమ అందరూ కునేలా కనండి ఎవరీ వన్ వికమ్ యాక్షన్ ట్రై చేయండి ఎవరు వదలకండి వదలొద్దు చేయండి

也不老，估计还有。